ఇక హనుమాన్ జంక్షన్ దగ్గర జాతీయ రహదారిపైకి భారీగా వర్షపు నీరు చేరింది. బావులపాడు మండలం బొమ్మలూరులో అయితే బీభత్సం కొనసాగుతోంది. ఏలూరు హనుమాన్ జంక్షన్ మధ్య పూర్తిగా రాకపోకలు ఆగిపోయిన పరిస్థితి. మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ చూడొచ్చు. జాతీయ రహదారిపై ఏ స్థాయిలో వర్షపు నీరు స్తంభించిపోయిందో చూస్తూ ఉన్నాము. అది నిజంగా జాతీయ రహదారా లేదంటే ఏదైనా చెరువా అన్నంతగా అక్కడ వరద నీరు మొత్తం కూడా అక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఆ వరదలో నుంచి వాహనాలు వెళ్లలేక ఎక్కడికక్కడ రోడ్డుకు అటువైపు ఇటువైపు ఎలా ఆగిపోయాయో మనకు కనిపిస్తుంది. ఒక చోట మాత్రమే చాలా భారీగా అక్కడ నీళ్లు జామైపోయినట్టుగా కనిపిస్తుంది. సో జాతీయ రహదారిపై కొన్ని కిలోమీటర్ల మేర ఇప్పుడు ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఏలూరు హనుమాన్ జంక్షన్ మధ్య ఉన్న విజువల్స్ మనం చూస్తున్నాము. జాతీయ రహదారిపై రాకపోకలు ఎన్ని కిలోమీటర్ల మేర నిలిచిపోయాయో మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. హనుమాన్ జంక్షన్ దగ్గర జాతీయ రహదారిపైకి భారీగా వర్షపు నీరు చేరడంతో ఆగిపోయిన వాహనాలను మనం చూస్తున్నాం.
విజయవాడ హైదరాబాద్ హైవేపై కోదాడ దగ్గర కూడా భారీగా వరద నీరు చేరింది. భారీ వర్షాల నేపథ్యంలో వాహనాల్ని దారి మళ్లిస్తున్నారు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై ట్రాఫిక్ ని మళ్లిస్తున్నారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వచ్చే వాహనాల్ని నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు మీదుగా మళ్లిస్తున్నారు. టేకుమట్ల, సూర్యాపేట, ఖమ్మం మీదుగా విజయవాడకు వాహనాల్ని మళ్లిస్తున్నారు అధికారులు. విజయవాడ టు కోదాడ, హుజూర్ నగర్ టు కోదాడ మధ్య వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. కోదాడ వైపు వాహనాలు రావద్దు అని అధికారులు సూచిస్తున్నారు.